అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. So ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఫిట్మెంట్పై కదలికలు అయితే షురు అవుతున్నాయండి. 51% ఫిక్స్ ఉద్యోగులకు జీతాలు. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి పిఆర్సీ గురించి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నారు. అయితే తెలంగాణలోను ఇటు ఆంధ్రప్రదేశ్లోను రెండు రాష్ట్రాల్లో కూడా కొత్త పిఆర్సీ ప్రకారంగా 2023 జూలై 1 నుంచి కొత్త పే స్కేల్స్ అయితే అమల్లోకి రావాల్సి ఉండగా, ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కొత్త పిఆర్సీకి సంబంధించి ఎటువంటి పురోగాభివృద్ధి కూడా లేదు. దీంతో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల వర్గాలు తీవ్ర నిరాశకైతే గురవుతున్నాయి. ఒక పక్క నుంచి కేంద్రం ఎప్పటికప్పుడు తమ ఉద్యోగులకు డిఎల్ను ప్రతి 6 నెలలకి ఒకసారి ప్రకటిస్తుంది. అదేవిధంగా కొత్త పిఆర్సీకి సంబంధించి కూడా ప్రక్రియను ఇప్పటికే మొదలుపెట్టింది కేంద్ర ప్రభుత్వం. 2026 జనవరి నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పిఆర్సీని అమలు చేయాల్సి ఉండగా, దానికి సంబంధించి ఆల్రెడీ ప్రాసెస్ను కూడా స్టార్ట్ చేయడం జరిగిందండి కేంద్రం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటికే 2 ఇయర్స్ లేట్ అయితే అయిపోయింది. సో ఖచ్చితంగా పిఆర్సీ చాలా వరకు నష్టపోయారని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో 12వ పిఆర్సీ అండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం కొత్త రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత రెండో పిఆర్సీ కావడంతో ఈ రెండు రాష్ట్రాల్లో కూడా పిఆర్సీకి సంబంధించి భారీగా ఆశలు అయితే ఉన్నాయి. అయితే ప్రజెంట్ ఎట్టకేలకు ఫిట్మెంట్పై కదలికలు, 51% ఫిక్స్ అంటూ ఉద్యోగులకు జీతాలు ఈ విధంగా చెల్లించాలి అంటూ తెలంగాణకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ ఆర్టికల్ అయితే మనకి రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు సంచలన నియమం అని చెప్పేసి 51%తో పిఆర్సీ ఫిట్మెంట్ అని చెప్పేసి ఇక్కడ మెయిన్ టైటిల్తో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగిందండి. సో దీనికి సంబంధించి డీటెయిల్స్లోకి అయితే వెళ్ళినట్లయితే, సో ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, 2023 జూలై 1 నుంచి కొత్త పిఆర్సీ అమలు చేయాల్సి ఉండగా, సో అయితే తెలంగాణ రాష్ట్రంలో 1 జూలై 2023 నుంచి 51% ఫిట్మెంట్తో పిఆర్సీ అమలుకు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినట్లు టీఎన్జీఓ అధ్యక్షుడు మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ఎస్ఎం హుస్సేని ముజీబ్ డిమాండ్ చేశారు. అలాగే బకాయిగా పడినటువంటి మిగతా 4 డిఏలు మంజూరు. అంటే తెలంగాణ రాష్ట్రంలో 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. At the